ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే, నెలకి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి లేదా ఆరు వేలు పెన్షన్ ఇచ్చి, తల్లికి వందనం ఇచ్చి, ఫ్రీ బస్సులు ఇచ్చి, నిరుద్యోగ భృతి ఇచ్చి, ఇంకా న- నీకు పదిహేను వందలు నీకు పదిహేను వందలు అన్నారు కదా, అవన్నీ ఇచ్చి, ఇవన్నీ చేయగా రోడ్లు వేసి మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి మళ్ళీ డబ్బులు పంచి పెట్టాలా? ఇవన్నీ చెప్పుకుంటేనే బాధగా ఉంది. అదే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఎన్నికల్లో ఓట్లు కొనడం అనేది చాలా బాధాకరం. ఐదు సంవత్సరాలు పనులు చేసి నాలుగు వేల రూపాయలు నెలకు పింఛనిచ్చి, ఆరు వేల రూపాయలు పింఛనిచ్చి, పదివేల రూపాయలు పింఛనిచ్చి, పదహైదు వేలు ఇచ్చి, ఊరూరుకు రోడ్డు ఇచ్చి- వేసి ఎలక్షన్లు వస్తే మళ్ళీ డబ్బులు ఇవ్వాలి అనే ఆలోచన రావడం చాలా బాధాకరం.
కానీ బాబు గారు, అసలు ఓటుకి డబ్బులు ఇవ్వాలని మీకు ఎలా అనిపించింది సార్? ఓటుకు నోటు తప్పు కదా.